హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ హాట్ హాట్ summer లో కూల్ కూల్గా ఏమైనా తినాలనిపిస్తుందా? అయితే తప్పక ట్రై చేయండి ఈ custard fruit salad. దీన్ని ఏ విధంగా చేద్దామో చూద్దాం రండి. ముందుగా అడుగు మందం గల పాత్రను తీసుకుని పచ్చిపాలను ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించుకుందాము. ఈ పాలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకుందామండి. ఈ పాలు మరిగేలోపు మనం custard powder మిశ్రమాన్ని అయితే కలుపుకుందాం. ఏ బ్రాండ్ నచ్చితే ఆ brand custard powder two spoons తీసుకుని దానిలో కొంచెం పచ్చి పాలను వేసి ఉండలు లేకుండా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా అయితే ఉండలు లేకుండా పక్కన పెట్టుకుందామండి. పాలు పొంగు వచ్చే లోపల fruits అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మీకు ఏ fruits అవైలబుల్గా ఉంటే ఆ fruits వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పంచదార లేకుండా అయితే custard fruit salad చేస్తున్నానండి. పంచదార ప్లేస్లో నేను డేట్స్ని యూస్ చేసుకుంటాను. డేట్స్ వేసినప్పుడు అయితే పంచదార వేయనండి, హెల్త్కి కూడా అంత మంచిది కాదని పంచదార ఎక్కువగా వేయనండి. ఇప్పుడు fruits అయితే వన్ బై వన్ కట్ చేసుకుందాం. ఫ్రూట్స్తో పాటు మీకు నచ్చిన డ్రై fruits కూడా వేసుకోవచ్చు. బాదాం, జీడిపప్పు, పిస్తా, మీకు నచ్చిన ఏ ఏ డ్రై fruits అయినా సరే యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు పాలు అయితే మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా. పాలు పొంగొచ్చే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకైతే పాలు పొంగొస్తున్నాయండి. ఇప్పుడు ముందుగా మనం కలిపి పెట్టుకున్న custard powder అండ్ పాల మిశ్రమాన్ని తీసుకొచ్చి దీనిలో యాడ్ చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకుని ఫైవ్ టు టెన్ మినిట్స్ మరిగించుకొని సైడ్కి పెట్టుకుందామండి. ఇలా కలుపుతూ చల్లారిన తర్వాత మన fruits అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న fruits అన్నిటిని కూడా, ఫ్రూట్స్ని, డ్రై ఫ్రూట్స్ని అన్నిటిని కూడా వన్ బై వన్ దీనిలో యాడ్ చేసుకుందాం. apple, grapes, బాదాం, బనానా, పోమోగ్రానైట్ సీడ్స్, డేట్స్, ఫైనల్గా జీడిపప్పు. వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా అన్నీ కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుందామండి. ఇప్పుడు దీనిపైన ఒక మూతను పెట్టుకుని ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుందాము. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మన ఫ్రూట్ salad అయితే తయారైపోతుందండి. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకుందాం. Cool cool custard fruit salad తయారైపోయిందండి. రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ, ఈవినింగ్ స్నాక్స్ ఏమి లేనప్పుడు పిల్లలకి ఏదైనా చేసి పెట్టాలన్నా ఈ హెల్తీ స్నాక్స్ అయితే చాలా బాగుంటుంది. fruits ఇష్టం లేని పిల్లలు కూడా ఈ విధంగా చేసి పెడితే ఇష్టంగా తింటారు. హెల్తీకి హెల్తీ, అలాగే టేస్ట్కి టేస్ట్గా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే దీన్ని తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching.